గురుభ్యో నమః. మంగళం శుభమంగళం నిత్యమంగళం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇట్టి నామాన్ని మనస్ఫూర్తిగా మనం నోరారా మనం పఠించాలి. కలియుగం చాలా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంది. పంచభూతములన్నీ కూడా మనపై కోపగించుకుంటూ ఉంది. ఈ పాపములు ఆవరించడం చేత పంచభూతాలకు మరింత కోపం పెరిగిపోతూ ఉంది. మీరు గమనించవచ్చు, సైక్లోన్లు ఏ విధంగా వస్తుంది, మన మధ్య ఉన్న వాళ్ళు ఎంతమంది జారిపోతూ ఉంటారు. ఎర్త్ కేక్ వస్తున్నది, ఎంతమంది అదృశ్యమైపోతున్నారు. కాబట్టి ఇటువంటి ప్రమాద స్థితిలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో మనుషులందరూ కూడా భయభ్రాంతులై బతుకుతున్నారు. ఇట్టి పరిస్థితిలో మనందరం కూడా భగవంతునిపై దృష్టి సారించండి, మంచి మీద మనస్సును పెట్టండి, మంచిని చెయ్యండి. భగవంతుని యొక్క పాదాలను పట్టుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాం. అంతేగాని డబ్బు డబ్బు అని జబ్బులను కొని తెచ్చుకోవద్దు, అది చాలా ప్రమాదం. కొంతమంది ఉంటారండి, భోంచేయడం, నిద్రపోవడం, లేవడం, భోంచేయడం, నిద్రపోవడం, లేవడం, ఈ విధంగా చేస్తూనే ఉంటారు. శరీరానికి అలసటే లేదు, దానికి వ్యాయామం లేదు, మరి జబ్బు రాకుండా ఏమొస్తుంది? కొంతమంది మాత్రం పని చేస్తూ ఉంటారు, చెట్లకు నీళ్ళు పోస్తుంటారు, ఇంట్లో పని చేస్తూ ఉంటారు. మరి కొంతమంది జిమ్కి వెళ్తూ ఉంటారు. మరి రకరకాలైనటువంటి వ్యాయామం జరుగుతుంది. వీటితో పాటు మనస్సు పరిశుభ్రంగా ఉంచుకొని ఎదుటి వారికి కీడు తలపట్టకుండా ఎవడైతే ఉంటాడో, బాధించకుండా ఎవరైతే ఉంటారో, ఎదుటి వాళ్ళందరూ కూడా బాగుండాలని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వారందరికీ మంచి జరుగుతుంది. మరి భగవంతునికి వద్ద మనం తదేక దృష్టితో ఉండాలంటే తప్పకుండా ఉపవాసం చేయాలి. ఒక్క పూట మాత్రం భోంచేయాలి. రెండు పూటల కడుపు ఖాళీగా ఉంచండి. దాని వలన భగవంతునిపై ధ్యాస మరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి.
దీక్ష చాలా అవసరం. వారంలో ఒకరోజు, లేదు 15 రోజులకు ఒకసారి, అది కుదరలేదండి నెలలో ఒకరోజు. అందుకే ఆ కాలంలో అమావాస్య రోజు తప్పకుండా వాళ్ళు దీక్ష చేసేవాళ్ళండి. మనం 12 అయినా, 1 గంట అయినా, 2 గంట అయినా, 3 గంట అయినా అప్పుడు మాత్రమే ఒక్క పూట మాత్రం భోంచేసేవాళ్ళు. అది ఈనాడు లేదే. కానీ ఇవన్నీ మనం సనాతన ధర్మంలో ఎందుకు ఉంచారు? మన ఆరోగ్యం గురించే కదా, మన యొక్క ఆరోగ్యం బాగుండాలనే కదా కోరుకున్నారు. మరి ఎందుకు వదిలేస్తున్నారు? నేటి సమాజంలో కొత్త కొత్త అనేటి విషయాలు మనం తెలుసుకుని, మనకి అంతా తెలుసు, ఎదుటివాడికి ఏమి తెలియదని మనం ఎదుటివారిని బుకాయించుకుంటూ వెళ్ళడమేనా? కాబట్టి ఈనాడు దీక్ష అనేది చాలా అవసరం. భగవంతుడిపై దృష్టి మరలించాలి. అందుకేనండి అయ్యప్ప దీక్ష 40 రోజులు చేస్తారండి. ఒక్క పూట మాత్రం భోంచేస్తారు. 40 రోజులు కఠినంగా నేలపై నిద్రపోతారు. ఎంత ఆరోగ్యం, ఎంత హాయిగా ఉంటుందో తెలుసా? మరి 40 రోజులని అంత ఆనందంగా ఉంటే, మరి 360 రోజులు యోగులు సిద్ధ పురుషులు చేస్తారు, వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు? మరి వాళ్ళని చూసి మనం ఎందుకు తెలుసుకోవట్లేదు? ఆ పొట్టుకు ఖాళీ ఉంచకుండా 24 గంటలు వాటిని నింపడం తప్ప, జబ్బులు తెచ్చుకోవడం తప్ప ఇంకేమైనా ఉందా? లేదు కదా. కాబట్టి నిరంతరం కూడా భగవద్ధ్యానము, భగవద్భక్తి. స్వామి దగ్గర ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే ఉపవించడం, స్వామి దగ్గర కూర్చోవడం. ఇంట్లో కూర్చోండి, స్వామికి సేవలు చేయండి, ఆ పటాలకు పూలు వేయండి, నీకు నోటికి తెలిసినటువంటి మంత్రాన్ని చదవండి. అది లేదు స్వామిని ప్రార్థన చేయండి. ఇది లేకుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. నేడు సైక్లోన్లు వస్తున్నాయండి. సైక్లోన్లో అలా మొత్తం ఇళ్ళు కార్లు పోతూ ఉంటే అలా చూసుకుంటూ నిలబడుతున్నారు. మనుషులు జారిపోతుంటే కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితికి దిగజారిపోయింది మన సమాజం. ఇది ఒక్కటే కాదండి, ఎర్త్కేకులో మన వాళ్ళు ఎంతోమంది అదృశ్యమైపోతూ ఉంటారండి. ఇప్పుడు యుగ సంధిలో ఉన్నాం. చాలా కఠినమైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఎవరు ఆలోచించట్లేదు. నిరంతరం కూడా భగవద్ధ్యానం కావాలి. ఎప్పుడు మనసులో భగవంతుని ధ్యానం చేసుకోవాలి, మంచి గురించి ఆలోచించాలి. అది ఎన్నిసార్లు మనం చెప్పుకున్నా కూడా ఎవరు వినట్లేదే.
జంతువులను హింసించడం, చంపడం, ఆ విధంగా వృక్షాలను నరకడం, ఈ విధంగా అనేక రకమైనటువంటి చెడు పనులు జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మంచిది కాదు, పద్ధతి కాదు కదా. కాబట్టి మనమందరం కూడా దీక్ష చేయాలి, తప్పకుండా ఉపవాసం చేయాలి, మనం భగవంతుని ప్రార్థన చేయాలి. స్వామి, ఈ భూమి మీదకి మమ్మల్ని పంపించావు, మాకిచ్చిన డ్యూటీ చేస్తున్నాం, మమ్మల్ని కాపాడండి నీ నిరంతరం భగవంతుని పాదాలను పట్టుకోవాలి. అంతేకాని